హాయ్ అండి, welcome to Anagha's mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు మన రెసిపీ వచ్చి డ్రై ఫ్రూట్స్ లడ్డు అండి. ఇది పిల్లలే కాదు పెద్దలు కూడా తినచ్చు, ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది. డైలీ ఒక లడ్డు తినడం వల్ల మనకి అన్ని పోషకాలు అందుతాయండి. సో ముందుగా మనం గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో వేరుశనగ గుళ్ళు 2 కప్స్ తీసుకోవాలండి. వాటిని ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఆల్రెడీ కొంచెం ఇంతకుముందు ఒకసారి ఫ్రై చేశానండి, అందుకే మధ్య మధ్యలో వైట్గా వచ్చాయి. సో వీటిని మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఎందుకంటే పిల్లలు విడివిడిగా ఇచ్చినా అంత ఇష్టంగా తింటారు కదండి, ఇలా చేసి పెడితే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. అందుగురించనే ఇటువంటి చేసి పెట్టాలండి. ఓకే అండి, వీటిని మనం పక్కన ఒక బౌల్లో వేసేసుకుందాం. సో తర్వాత అదే కడాయిలో పూల్ మకానా అండి, అవి కూడా 2 కప్స్ వేసుకోవాలండి. మెజర్మెంట్స్ ఏంటంటే 2 కప్స్ వేరుశనగ గుళ్ళు, అలానే 2 కప్స్ పూల్ మకానా అండి. మకానా అంటే తెలుసు కదండి అందరికీ, తామర గింజలు. ఇవి విడిగా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి, బట్ ఇందులో చాలా బాగుంటాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. మకానా విడిగా కూడా ఫ్రై చేసుకుని తిన్నా కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి, పిల్లలు మాత్రం చాలా ఇష్టపడతారు. సో ఈవినింగ్ స్నాక్స్ రూపంలో ఇవి మనం పెట్టేయచ్చు. సో నేను డ్రై ఫ్రూట్స్ లడ్డులో వేశానండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వీటిని కూడా మనం ఫ్రై అయినాయి కదండి, వీటిని కూడా పక్కకు తీసేసుకుందామండి. తర్వాత అదే కడాయిలో కప్పు జీడిపప్పు అండి, 2 కప్స్ వేరుశనగ గుళ్ళు, 2 కప్స్ ఏమో మకానా, 1 కప్పు జీడిపప్పు వేసుకోవాలండి. ఈ క్వాంటిటీకి ఇది సరిపోతుందనమాట. సో జీడిపప్పు 1 కప్ వేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసేసుకొని పక్కన బౌల్లో తీసేసుకోవాలండి. అంటే ప్రజెంట్ నా దగ్గర ఉన్న వాటితోనే నేను లడ్డు చేస్తున్నానండి, డ్రై ఫ్రూట్స్ లడ్డు. మీరు కావాలనుకుంటే ఇంకా పుచ్చపప్పు, గుమ్మడి గింజల పప్పు, పిస్తా ఇటువంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నా దగ్గర టైంకి లేక నేను అది వేయట్లేదు. సో తర్వాత అదే కడాయిలో మళ్ళీ హాఫ్ కప్పు బాదం అండి. బాదం ఎప్పుడు కూడా ఎక్కువగా వేయకూడదు, ఓన్లీ హాఫ్ కప్పే వేయండి. అంటే ఆ మెజర్మెంట్కి హాఫ్ కప్ సరిపోతుంది. సో ఈ హాఫ్ కప్ కూడా ఫ్రై చేసేసుకొని దీన్ని కూడా పక్కకు పెట్టేసుకోవాలండి. ఈవినింగ్ టైంలో మనకి ఏమి తోచినప్పుడు ఇటువంటిది ఏదో ఒకటి స్నాక్ ఉంటే, అంటే హెల్తీగా చేసుకోవడం వల్ల ఏంటంటే మనం కూడా హెల్తీగా ఉండొచ్చు కదండి. సో అందు గురించి నేను ఇలా ఏదో ఒక రెసిపీ చేస్తూనే ఉంటానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఒక 3 యాలకులు వేసేసి ఫ్రై చేసుకోవాలండి.
సో వీటిని కూడా మనం పక్కకి తీసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆ ఫ్లేవర్కి ఆ డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది మంచి టేస్ట్కి చాలా బాగుంటుందండి. అందు గురించి నేను వేస్తాను. అలా అని చెప్పేసి మరి ఎక్కువగా కూడా వేసుకోకూడదు, ఎక్కువగా వేసుకున్నా బాగోదండి. సో 3 సరిపోతుంది వాటికి. తర్వాత అదే కడాయిలో నువ్వులు తీసుకోండి. నువ్వులు తీసుకొని వాటిని కూడా ఫ్రై చేయాలండి. సో ఇవి కూడా చిట్టపట్లు ఆడే వరకు కూడా ఫ్రై చేయాలి. నువ్వులు 1 కప్పు సరిపోతుందండి. 2 కప్పులు వేరుశనగ గుళ్ళు, 2 కప్పులు మకానా, 1 కప్పు జీడిపప్పు, హాఫ్ కప్పు బాదం, అలానే 1 కప్పు నువ్వులండి. వీటన్నిటిని కూడా ఫ్రై చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకుని మొత్తం కూడా కూల్ అయిపోవాలండి. నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిదండి. అందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. సో ఖచ్చితంగా నువ్వులు అనేవి రోజుకు మనం తీసుకోవడం చాలా మంచిదండి. మెయిన్గా ఆడవాళ్ళకి చాలా మంచిదండి ఇది. సో ఖచ్చితంగా మీరు తీసుకోండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఖచ్చితంగా డైలీ ఒక లడ్డు తీసుకోవడం హెల్త్కి చాలా మంచిదండి. సో ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. సో అన్నీ విడివిడిగా వేయించాం కదండి. ఇప్పుడు అన్నిటిని మనం కలిపేసుకోవాలండి. ఈ మెజర్మెంట్స్కి 2 కప్స్ బెల్లం అండి. ఈ బెల్లాన్ని కూడా మనం అందులో కలిపేసుకొని వేసేసుకోవాలండి. సో మొత్తాన్ని కూడా మనం మిక్సీ పట్టేసుకుందాం. ముందుగా డ్రై ఫ్రూట్స్ వేసుకొని అవి కొంచెం నలిగిన తర్వాత ఇలా అవుతుంది కదండి. అప్పుడు మనం ఈ బెల్లాన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ వేసుకుంటే ఆ పౌడర్లో మిక్స్ అయిపోయి బాగుంటుందండి. విడిగా మనం కలుపుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. బట్ ఇలా మిక్సీలోనే మనం కలిపేసి వేయించేసామనుకోండి, ఇలా పౌడర్లా అయిపోతుందండి. చూసారు కదండి, చాలా బాగుంటుందండి. దీన్ని మనం సున్నుండలో ఎలా అయితే చుట్టుకుంటామో అలానే చుట్టుకోవాలండి. మంచి కమ్మగా చాలా బాగుంటాయండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. బెల్లం ప్లేస్లో మనం డేట్స్ కూడా తీసుకోవచ్చు. బట్ నాకు అవి ఎందుకో కానీ కుదరలేదండి, సెట్ అవ్వలేదు. అంటే మా పాప కూడా అంత ఇష్టపడలేదు. సో అందు గురించి నేను బెల్లంతో చేశానండి. బెల్లం కూడా మనకి చాలా మంచిదండి హెల్త్కి, ఎందుకంటే అందులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. సో అందు గురించి నేను బెల్లంతోనే చేశానండి. మా పాప అయితే చాలా ఇష్టంగా తింది. సో వాళ్ళు మొత్తం తినాలనేం కాదు, జస్ట్ ఒకటి తిన్నా కూడా మాకు హ్యాపీనే కదండి. సో నేను అందు గురించని తనకు నచ్చిన విధంగా చేయాలని అనుకుంటాను. నెయ్యి కూడా హోమ్ మేడ్ అండి, నేను ఇంట్లో తయారు చేసిందే. సో అందు గురించనే నాకు ఎందుకో కానీ ఇంట్లో చేసింది ఏదైనా సరే నచ్చుతుందండి. ఎందుకంటే మనం స్వయంగా మనం చేసుకుంటాం కదండి, హెల్త్కి మంచిది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలానే మంచి స్మెల్ వస్తుందండి చుడుతుంటేనే. ఆ నెయ్యి అనేది మన సొంతది కదండి. సో మంచి స్మెల్ చాలా బాగుందండి చూడడానికి. నాకైతే భలే అనిపించింది. బట్ చూడడానికి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకే అండి, నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. అలానే ఇలాంటి మరెన్నో హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన డ్రై ఫ్రూట్స్ లడ్డులు రెడీ అయిపోయినాయి. ఒక్కసారి టేస్ట్ చూద్దామండి ఎలా ఉందో. సో చూసారు కదండి, ఎంత చూడడానికి ఎంత లుక్ ఎంత బాగుందో. సో వీటిని మనం ఏదన్నా ఒక ప్లాస్టిక్ డబ్బా అని గాసెసా కానీ ఎందులో అయినా సరే మనం స్టోర్ చేసేసుకొని జస్ట్ ఒక 10 డేస్ వరకు బాగుంటాయండి. 10 డేస్ వరకు కూడా మనం తీసుకోవచ్చు. ఓకే అండి.